శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు తులారాశి వారికి ఏప్రిల్ 2024లో మరి ఈ మాసం ఏ విధంగా ఉంటుంది, ఏప్రిల్ మాసం అనేది కూడా ఈ కొత్త సంవత్సరంలోకి మనం ఎంటర్ అయిపోతున్నాం. ఏప్రిల్ 9వ తారీఖున తులారాశి వారు కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయిపోతున్నారు. తులారాశి అంటే మీకు తెలుసు కదా, ఈ తులారాశి వాయుతత్వం గల రాశి. చిత్తా 3, 4 పాదాలు, అంటే రారి అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. స్వాతి 4 పాదాలు. ఇది స్వాతి 4 పాదాలు అంటే మనకు రు, రే, రో, త అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. విశాఖ 3 పాదాలు, తి, తు, తే. అయితే ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ స్వాతి నక్షత్రానికి రాహు అధిపతి, విశాఖ నక్షత్రానికి గురువు అధిపతి, చిత్తా నక్షత్రానికి కుజుడు అధిపతిగా ఉంటాడు. ఇదంతా మీకు తెలిసినటువంటి విషయమే. ప్రత్యేకంగా తులారాశి వారికి నేను ఎందుకు చెప్తున్నానంటే, తులారాశి వారు మనకున్నటువంటి ద్వాదశ రాశులలో కనుక మనం పరిశీలన చేసినట్టయితే మొదటి స్థానంలో ఉన్నటువంటి రాశి తులారాశి. భగవంతుడు మోస్తరుగా వీళ్ళకు కష్టాలు తక్కువ పెడతాడేమో, ఎందుకంటే మహావిష్ణువే దీనిలో జన్మించాడు కదా. స్వాతి నక్షత్రం అంటే మహావిష్ణువు జన్మించినటువంటి వాడు, అతి బలవంతుడైనటువంటి ఆంజనేయ స్వామి జన్మించినటువంటి నక్షత్రం చిత్తా నక్షత్రంలో మరి ఈ తులారాశి ఉండడం చాలా గొప్ప విశేషం. ఇంద్రుడు జన్మించినటువంటి నక్షత్రము ఈ యొక్క విశాఖ నక్షత్రం. మరి ఇంత అద్భుతమైనటువంటి రాశి అనేది కూడా ఈ 12 రాశులలో ఇది టాప్ నెంబర్ 1 కానీ రాశి. దీనికి ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే డబ్బు విషయంలో వీళ్ళకి తేడాలు వస్తుంటాయి. డబ్బు విషయంలో వాళ్ళకి ఆలోచన ఎలా ఉంటుందంటే, నేను ఎంత కష్టపడి సంపాదించినా కూడా ఒక డబ్బు ఒక పైసా మిగలట్లేదు, నేను జన్మించినప్పటి నాకు ఊహ తెలిసినప్పటి నుండి నా జీవితం ఇలాగే ఉంది, ఎందుకు నాకు డెవలప్మెంట్ అనేది రావట్లేదని తులారాశి వారు అనుకుంటారు. కానీ ఎంత అదృష్టమో అంత దురదృష్టం వీళ్ళలోనే ఉంటుంది. చాలామంది ఫోన్ చేస్తారు, సార్ తులారాశి గురించి అసలు ఒక రేంజ్లో చెప్తారు సార్, నాకేం జరగలేదంటే. ఏం జరగలేదని కాదు, నీలో ఉన్నటువంటి లోపాలు తెలుసుకోండి. తులారాశిలో పుట్టినటువంటి వారు 3 ఒకట్లు ఉండకూడదు, అది మీ జాతకంలో ఉందా అని అడిగాను.
3 మూళ్ళు ఉండకూడదు, 3 ఒకట్లు 3 మూళ్ళు ఉండకూడదు. దీనివల్ల ఏంటంటే మీకు తులారాశి వారికి డెవలప్మెంట్ అనేది ఉండదు. తులారాశి వారు ఇంటికి మొదటి సంతానం కానీ తృతీయ సంతానం కానీ అయితే డిస్టర్బ్ అవుతారు. తులారాశి వారు బర్త్ నంబరు వాళ్ళకి వీళ్ళు 1, 10, 19, 28లో పుట్టినా, 3, 12, 21, 30లో పుట్టినా కూడా వాళ్ళకి ఎక్కువ డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా చెప్పే వరకు ఏమవుతుందంటే డిసప్పాయింట్ అవుతున్నారు. అయ్యో నా పని, ఇంకా అక్కడికి ఆ వీడియో చూడరు, ఇంకా నేను ఇంకొక వీడియో చేసినా వినరు ఇంకా. అంటే భయం అనేది మీలో ఉంటుంది. కానీ నేను ఒకటే చెప్తున్నానండి, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మనం ఒక మంచి పొజిషన్కు తీసుకొచ్చేటువంటి గుణం మనకు శాస్త్రానికి ఉంది, మన దగ్గర ఉన్నటువంటి తాళపత్రాలకు ఉంటుంది, తాళపత్రాలకు ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు చెడు ఇది మంచిది, చెడు ఇలా ఉంది అని చెప్తే మీరు బాధపడొద్దు, అస్సలే బాధపడద్దు. మనకి ఎందుకంటే అవకాశం ఉంది. ఎందుకంటే నేను మిమ్మల్ని కోటీశ్వరులను చేస్తాను నేను. నిజమండి. ఈ ఏప్రిల్ మాసం నుండి చూడండి, ఏప్రిల్ 9వ తారీఖు నుండి చూడండి, మీ జీవిత జన్మ జాతకంలో కొన్ని గ్రహాలు అవి ఎంత పవర్ఫుల్గా ముందుకు దూసుకెళ్తున్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయండి. 2024 సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం 2 అంటే సన్నగిలిపోద్దు, ఆదాయం 2ఏనా, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. అబ్బా ఖర్చు ఎక్కువైపోతుంది కదా, నేను సంపాదించింది 2 రూపాయలు అయితే 8 రూపాయలు ఖర్చు అయిపోతుంది. అలా కాదు, దానికి వేరే థియరీ ఉంటుంది, దానికి వేరే మార్గం ఉంటుందండి. కొందరికి ధనరేఖ ఉండదు చేతిరేఖలలో, అయినా వారు కోటీశ్వర్లు అవుతారు. మరి వాళ్ళకి ఎందుకు అంటే దీన్ని ఏంటంటే మెయిన్గా వీరు పెట్టుకున్నటువంటి పేరు మినిమం ఏ అక్షరంతో పేరు పెట్టుకున్నా నాకు సంబంధం లేదు. తులారాశి వారికి 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో కనుక మనం పేరును మార్చుకుంటే ఎంత అదృష్టం తెలుసా, అద్భుతంగా ఉంటుందంటే మన జీవిత జన్మ జాతకమే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ సంవత్సరంలో ముఖ్యంగా ఈ 9వ తారీఖు ఏప్రిల్ మాసం నుండి ఈ కొత్త సంవత్సరం అడుగుపెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రహాల యొక్క గమనం ఒక్కసారి చూద్దామండి మనం. గురువు సప్తమ స్థానంలో బుధుడితో కలిసి ఉన్నాడు. ఇది ఎంత మంచి తెలుసా, గురువు బుధుడితో కలిసి ఉన్నాడు సప్తమ స్థానం అంటే వివాహ యోగ్యత కలుగుతుంది. వివాహాల ఆలస్యం అవుతున్నటువంటి వారు, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నటువంటి వారు, మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, పిల్లల ద్వారా చిక్కులు చికాకులు కలుగుతున్నటువంటి వారికి గురువు సప్తమ స్థానంలో బుధుడు ఉండడం వల్ల అది మనకి ఎందుకంటే మొదటి అంటే ఒక పాత్రలో గిన్నెలో అన్నం వండితే ఒక్క మెతుకు పీసికితే ఒత్తితే ఆ అన్నం ఉడికిందా లేదా తెలుస్తుంది కదా. అలాగా ఏప్రిల్ 9వ తారీఖున ఉన్నటువంటి గ్రహాల గమనాన్ని బట్టి తులారాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో అని చెప్పవచ్చు.
కరెక్ట్గా ఆ టైంకు గురువు సప్తమంలో బుధుడితో కలిసి ఉన్నాడు. అంటే వీళ్ళకి ఉన్నటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. శని పంచమ స్థానంలో కుజుడితో కలిసి ఉన్నాడు. పంచమ స్థానంలో అంటే ఒక విధంగా చెప్పాలంటే మోస్తరుగా ఈ శనీశ్వరుడు ఏంటంటే ఇప్పుడు ఈ మనకు మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నారు. అదేవిధంగా ఈ శని హోమంలో మరి బుధుడు అంటే శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు, ఇది లాభస్థానంలోకి వచ్చాడు. మర్చిపోకండి, ఎట్టి పరిస్థితులలో మీరు దీన్ని మిస్ చేయకూడదు. నేను ఎప్పుడైనా కూడా అప్పు చేసి పప్పు కూర తినకూడదని నేను చెప్పేవాడిని. శని హోమానికి మాత్రం మనం ఒక రూపాయి ఖర్చు పెడితే శనీశ్వరుడు 1,00,000 రూపాయలు ఇస్తాడు. అందుకే మనం శనీశ్వరునికి ఖర్చు పెట్టినటువంటి సొమ్ము దానికి ఒక 1000 రెట్ల దూసుకొని వెళ్తుంది, బలంతో దూసుకొని వస్తుంది. అందుకే నేను తప్పకుండా చెప్తున్నాను, మే 4వ తారీఖున శని హోమం జరిపించుకోండి. మీరు ఎక్కడైనా ఉండండి, ఏ దేశంలో ఏ ప్రాంతంలోనైనా నో ప్రాబ్లం. ఎందుకంటే శని హోమం జరిపించుకోండి. ఎందుకంటే మేము చేస్తాము, దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ మీకు పంపిస్తాము. 30 సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు, పక్కకున్నాడు శనీశ్వరుడు. తన సొంత ఇంటికి వచ్చినప్పుడు మనం ఇంటి పక్కన వాళ్ళం, ఆ ఇంటి పక్కన మనం వెళ్ళి విష్ చేస్తే ఎంత బాగుంటుంది. అయ్యా ఎప్పుడు వచ్చావు, నువ్వు బాగున్నావు అని చెప్పేసి శనీశ్వరుని అడిగితే ఆయన ఎంత సంతోషిస్తాడు. పక్కనే ఉంటావు నువ్వు, శనీశ్వరుని అసలు మందలివ్వవు, అంటే ఎలా ఉన్నావు అని పలకరించవు, ఆయన కోపం రాదా? వస్తుంది కంపల్సరీ, నీకైనా నాకైనా ఎవరికైనా వస్తుంది. చూసి చూడనట్టు అబ్బా వీడికి ఎంత ప్రౌడ్ ఉన్నదని అనుకుంటాం. వీడికి అవకాశం వచ్చినప్పుడు నాతో ఏమన్నా అవసరం పడదు, అప్పుడు నేను చూసుకుంటాను అంటాడు శనీశ్వరుడు. అంటాడు, ఖచ్చితంగా అంటాడు. దయచేసి చెప్తున్నానండి, ఒక పైసాకు వెనక ముందు ఆడకండి. ఎన్నో సంపాదించుకుంటాం, ఎన్నో పోగొట్టుకుంటాం, కానీ ఒక్కసారి ఆ శనీశ్వరుని గురించి కొంత ఖర్చు చేసుకోండి హోమానికి. మేము ఎంతో పెద్దగా ఏం మీ దగ్గర ఏం తీసుకోలేదు. పండితులు నా దగ్గర కూర్చున్నటువంటి పండితులకు సంభావన, పండితునికి డబ్బు ఇస్తే నేను సంభావన ఇస్తే మంచిగా జరుగుతుంది. తర్వాత పూజా సామాగ్రి ఖర్చు, వీడియో ఎడిటింగ్ ఖర్చు, మీకు వీడియో పంపించాలి కదా, ఆ టైం అంతా ఎంత తీసుకున్నామో అంత టైంను వీడియో ఎడిట్ చేసి మీకు పంపించాలి కదా, వీటికి మాత్రమే ఎంత ఖర్చు అవుతుందో అంత ఇవ్వండి, అంతే, అంతకు మించి ఏముండదు. అందుకే ఫ్యామిలీ మొత్తానికి తీసుకునే ప్రయత్నం చేయండి. మీకు చాలా తక్కువ రేటు తీసుకోమనే నేను చెప్తున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే రాబోయే 30 సంవత్సరాలు శనీశ్వరుడు మన యందు ఎలాంటి శని పీడలు కలగకుండా మనకు ఆర్థికంగా ఎదిగే విధంగా శనీశ్వరుడు మనకు మంచి మేలు చేస్తాడు. అందుకే తులారాశి వారు ఎక్కడున్నా కూడా మే 4వ తారీఖున శని హోమం జరిపించుకోండి. అదేవిధంగా రాహు షష్టమంలో రవి శుక్రులతో కలిసి ఉన్నాడు. రవి శుక్రులతో రాహు కలిసి ఉండడం వల్ల ఇక్కడ ఏంటంటే దూర ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి కొంత నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కొన్ని నష్టాలు చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనల్ని మన చేతి నుండి డబ్బు ఎవరికైనా ఇస్తే అవి మళ్ళీ తిరిగి రావు.
మంచి చేస్తాం, మనకు మంచి నిర్మలమైన. తులారాశి అంటే చాలా అగ్రెసివ్గా ఉంటారు, అది కాదండి, లోపల మేలు గుణం కలిగి ఉంటాడు తులారాశి వాడు. ఇప్పుడు కష్టపడుతున్నాడంటే మనసులో ఒకటి అనుకుంటారు, వాడికి ఏదో విధంగా సహాయం చేయాలని బయటికి చెప్పరు, లోపల అనుకుంటారు. ఆ విషయాన్ని అనుకోని అనుకోని ఒక్కసారి వాడికి సహాయం చేస్తాడు. అవునండి, అంత మంచి వాళ్ళు తులారాశి వారు. కానీ ఇక్కడ ఏంటంటే వీరికి ఎక్కువగా కష్టాలు ఫైనాన్షియల్గానే వస్తుంటాయి, డబ్బు పరంగానే వస్తుంటుంటాయి. ఆ డబ్బు పరంగా కష్టాలు రాకూడదని మీరు అనుకుంటే మీ పేరుని 360 డిగ్రీస్ కోణంలో దాన్ని సక్సెస్ఫుల్గా దాన్ని రన్ చేయాలి. సంఖ్యలకు ఎంతో పవర్ ఉంటుందండి. మీరు నమ్ముతారో నమ్మరో కానీ నా దగ్గరికి కొన్ని లక్షల మంది వచ్చారు. ఈరోజు కాలు మీద కాలు వేసుకొని దర్జాగా ఉంటున్నారండి. రైట్, నేను ఇక నుండి చెప్పట్లేదు, నోటి నుండి చెప్పిన, నా గుండె, నా నుండి, ఆత్మ నుండి, అంటే నా హృదయం నుండి వస్తుంది. నిజంగా చెప్తున్నాను, బ్రహ్మాండంగా ఉంటుందండి. నేను ఎప్పుడు కూడా తులారాశి వారు ఎప్పుడెప్పుడు నా దగ్గరకు వస్తారని నేను చూస్తాను. ఎందుకంటే వాళ్ళకు బాగుపరిస్తే వాళ్ళు ఒక 1000 మందికి చెప్తారు నా గురించి అని నేను అనుకుంటాను. మిగతా రాశులను పోలిస్తే తులారాశి వారే టాప్ నెంబర్ 1 రాశి అండి. అదేవిధంగా కేతు వ్యయంలో ఉన్నాడు, కేతు వ్యయంలో ఉన్నాడు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి. కేతు వ్యయంలో ఉంటే కొంచెం ఏం కాదు, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్ నేను చెప్పినటువంటి ఈ తులారాశి వారి ముఖ్యంగా నేను చెప్పినటువంటి కొన్ని కొన్ని పరిహారాలు చేసుకుంటూ వారి పేరులో బలాన్ని పెంచుకుంటే ఈ ఏప్రిల్ మాసం నుండి మరి ఈ కొత్త సంవత్సరం క్రోధీనామ సంవత్సరం నుండి వీరి జీవన విధానంలో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఇది మాత్రం తథ్యం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.